ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
బీఆర్ఎస్.
ఎందుకని?
పని చేస్తుండు మంచిగా.
ఏం పనులు చేస్తున్నారు?
రోడ్లు ఏదైనా, డ్రైనేజ్ అయినా, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఇంకా చాలా రోడ్లు పనులు చేస్తున్నారు.
సో మరి అలా అనుకుంటూ పోతే మరి ఇప్పుడు పరిస్థితుల్లో మరి వేరే గవర్నమెంట్ ఏమైనా చూస్ చేసుకుంటారు?
ఏం లేదు, బీఆర్ఎస్ కన్ఫర్మ్.
ఓకే, స్థానిక ఎమ్మెల్యే లాంటి వాడు ఎలా పనిచేస్తారు?
చాలా మంచివాడు.
ఎట్లా పనిచేస్తారు?
ఏమైనా ఉన్నా సరే వాళ్ళ పని అయిపోతుంది.
నమస్తే అండి.
సో మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
తెలంగాణ గవర్నమెంట్ వస్తేనే బాగుంటుంది.
ఎందుకు అనుకుంటున్నారు?
అంతే, మా అన్ని సహకార్యాలు ఉన్నాయి మాకు.
ఓకే, పథకాలన్నీ అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయి.
పెన్షన్ లాంటివి ఏమేమి తీసుకుంటున్నారు?
అన్ని పథకాలు ఏమేమి చేయాలి చెప్పని కూడా ఇస్తున్నాడు మాకు.
మీకేమొస్తున్నాయి? మీ ఇంటికి ఏం చేరుతున్నాయి? ఏ పథకాలు చేరుతున్నాయి?
మా ఇంటికి పెన్షన్ వస్తుంది, నీళ్ళ సహకారం ఉంది, రోడ్డు సహకారం ఉంది, కరెంటు సహకారం ఉంది. మూడోది ఏంటంటే డ్రైనేజ్ సహకారం ఉంది. అంతా బాగానే ఉంది.
సో ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎలాంటి వాడు, ఎలా పనిచేస్తారు?
ఎమ్మెల్యే గారు మంచిగా పనిచేస్తాడు. చిన్న పనినా వచ్చి వస్తాడు మా దగ్గరికి, వచ్చి తెలుసుకుంటాడు.
వచ్చి పని చేస్తారు. మళ్ళీ ఎవరిని గెలిపించుకుంటారు మరి ఎమ్మెల్యే గారు?
మళ్ళా వివేక్ని గెలిపించుకుంటాం.
మళ్ళీ thank you. So ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారా?
నేను కోరుకున్నది అంటే మేడం, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తేనే బస్తీకి మంచిది. మళ్ళీ ప్రజెంట్ ఏంటంటే మళ్ళా తెలంగాణ వస్తే మంచి పనులు జరుగుతాయి. మనం అనుకున్నట్ల పనులు అన్నది జరుగుతాయని మా ఆలోచన ఉంది.
సో మరి ఇప్పుడు మీకు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేని మళ్ళీ గెలిపించుకుంటారా?
మళ్ళీ గెలిపించుకోవాలని ఆశ ఉంది. ఎట్లయినా రావాలని మా నమ్మకం ఉంది. వస్తారు అని మాకు ఆలోచన ఉంది. వస్తాడు, కంపల్సరీ రావాలి ఆయననే.
ఇప్పుడు ఉన్న పథకాలు కానీ అవన్నీ అందరికీ అందుతున్నాయి అంటారా?
కంపల్సరీ అందుతున్నాయి మేడం, ఎందుకంటే గవర్నమెంట్ చేస్తున్న పనుల కోసం అందుతున్నాయి. అవి అయితే కంపల్సరీ అందుతున్నాయి.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అది షాదీ ముబారక్ ఇచ్చారు కదా, అందులో మీకు మీ ఇంట్లో ఎవరికైనా చేరాయా?
మా ఇంట్లో ఫస్ట్ మా పెద్దక్కకి వచ్చింది మేడం. తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ మా అక్కకి వచ్చింది. మూడు వచ్చినాయి మా ఇంటికి అయితే, మూడు వచ్చినాయి. కేసీఆర్ సాబ్ చేసిన మంచి పనికి మంచిగానే అయింది మేడం. Thanks.
ఇంకా అది కాకుండా
పింఛన్లు బస్తీలో చాలామందికి దొరుకుతున్నాయి మేడం. ఫస్ట్ 2000 దొరుకుతుండే, ఇప్పుడు 1000 రూపాయలు పెంచేసిండ్రు. కేసీఆర్ సాబ్ తరపున ఒక 1000 రూపాయలు ఎక్కువ వస్తున్నాయి. ఇప్పుడు అందరూ ఆనందంలో ఉన్నారు. Thank you.
Okay madam, మీ పేరు?
నా పేరు శ్రీలక్ష్మి అండి.
మేడం చెప్పండి, ప్రస్తుతం తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన సాగిస్తుందంటారు?
కేసీఆర్ గారి ప్రభుత్వం పరిపాలన బాగానే ఉందండి. కానీ మాకుండే ప్రాబ్లమ్స్ ప్రతి ఇంట్లోనే ఉందండి. అదేంటంటే ఫస్ట్ మధ్యతరగతి కుటుంబం వాళ్ళ మీద ఎక్కువ పడిపోతుంది. ఏంటి వంట సామాగ్రి కానీ, స్కూల్స్ గురించి కానీ, ప్లస్ హాస్పిటల్స్ గురించి కానీ. గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి కదా, ఇది కాదండి. ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేటు హాస్పిటల్స్లోని ఎంతెంత డబ్బు తీసుకున్నా గవర్నమెంట్ లంచాలు తీసుకోకుండా ఉండదు కదా. ఎక్కువగా మేము ఇదే బాధపడుతున్నాం సార్. మీరు గవర్నమెంట్ తరపున మాకు ఇవి చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఇవి కాదు సార్ మాకు కావాల్సింది. మేము ప్రైవేట్ స్కూల్లో చదివించుకున్నాం, మీరు ఏమి తీసుకోకుండా ఉంటారా అండి? ప్రైవేట్ స్కూల్లో కూడా మాకు కొంచెం తగ్గాలి. అన్నిటికీ ఎక్కువగా డబ్బు తీసుకుంటున్నారు. ఏంటండి, 10th class చదివాము మేము, 10th class వరకు చదువుకున్నా మాకేమి 1000 రూపాయలు కూడా ఖర్చు అయ్యి ఉండదు, ప్రైవేట్ స్కూల్ అవని గవర్నమెంట్ స్కూల్ అవని. కానీ ఇప్పుడు అలా కాదు, దేనికైనా సరే డబ్బు డబ్బు డబ్బు. ఇది మార్చండి మీకు చేయగలిగితే. మేము ఈ అమ్మ ఒడి, ఇంకోటి ఏంటది, మేము గవర్నమెంట్ హాస్పిటల్స్ అండ్ ఇంకేం పెడుతున్నారు మేడం, ఇట్లా చాలా ఉన్నాయి. అవి కాదండి. కానీ గవర్నమెంట్ మేము చేస్తున్నాం అంటున్నారు, కానీ అక్కడికి ఒక హాస్పిటల్కి వెళ్తే కంపౌండర్ అవని, నర్స్ అవని, డాక్టర్ అవని ఎంతో కొంత తీసుకుంటున్నారు. ఇంకేముంది మాకు సార్? మాకు సాయం చేయగలిగితే మధ్యతరగతి వాళ్ళ మీద సరుకులు కానీ ఏదైనా సరే చిన్న చిన్న సగటు మీద పడిపోతుందండి. వీటిలో మాకు హెల్ప్ చేయండి సార్. Thank you. KCR గారు బాగా చేస్తారని మేము కోరుకుంటున్నాం. Thank you sir.
Madam, next ఎలక్షన్స్లో కేసీఆర్ గారికి ఓట్లేసి గెలిపిస్తారా మీరు?
మాకు కావాల్సింది మీరు చేయగలిగితే తప్పకుండా గెలిపిస్తామండి. ఆయన గెలుస్తారు. ఎవరికి ఏం కావాలో తెలుసు కదా. Main school education and hospitals private మీద నేను చెప్తున్నాను సార్. అవి మీ చేతుల్లోనే ఉంటాయి, మీ చేతుల్లోనే ఉంటుంది సార్ ఆ పాలన. అది కూడా మీరు సరి చేస్తే చాలు సార్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కూడా ఆయనే గెలుస్తారు. Thank you sir.
Swarupamma నా పేరు.
సరూపమ్మ గారు, మరి కేసీఆర్ ప్రభుత్వం చాలా పథకాలు ఇచ్చి మీకు వస్తున్నాయి, అందుతున్నాయి పథకాలు? నీళ్లు కానీ కరెంటు కానీ?
నీళ్ళు కరెంట్ అన్నీ అందుతున్నాయమ్మా.
పెన్షన్లు వస్తున్నాయా?
పింఛను మా ఆయనకు వస్తుందమ్మా, నాకు రాదు. ఇక నా బిడ్డ మొన్న లేదు, కొంచెం మా ఆయనకి యాక్సిడెంట్ అయింది, వస్తుంది మా ఆయనకు
పింఛన్ వస్తుంది. సో మరి మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది?
ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు కేసీఆర్ చేసినప్పటికీ బతుకుతున్నాము. ఇప్పుడు ఎవరు ముందర వస్తారో మాకు బాగుపడుతుందో, మా బస్తీ బాగుపడడానికి ఎవరు వస్తారో మాకు తెలియదు. ఏమంటే మాకు అవసరం పడింది, మాకు అది ఇస్తే మాకు ఏది ఇంత మొగలు చచ్చిపోతే, ఇంత పిల్లలు చచ్చిపోతే ఏమైనా ఆదాయం చేస్తలేరు మా బస్తీకి. నా పిల్లగాడు చచ్చిపోయామన్నా ఒక్కడు కూడా ఇన్క్వైరీ చేయలే నా బస్తీలో. మరి దాని ఇదే ఉన్నదా ఎవరికైనా? లేదు. నా పిల్లగాడు తాగిపోతాడే ఉండే, లంగనే ఉండే.
సరే, ఇప్పుడు భగీరథ వాటర్ వస్తున్నాయా మీ ఇంటికి? భగీరథ వాటర్, మంచినీళ్ళు, మంచిగా వస్తున్నాయి.
వస్తున్నాయమ్మా, వస్తున్నాయి, వస్తుందమ్మా.
కరెంట్ 24 గంటల కరెంట్ వస్తుందా? మరి ఇప్పుడు స్థానికంగా ఎమ్మెల్యేని ఎవరు గెలిపించుకుంటారా?
మమ్మల్ని వాళ్ళు సాయం చేస్తే వాళ్ళని గెలిపిస్తాం.
ఓకే
మనం ఓళ్ళు సాయం మాకు ఎప్పుడు పేరోజు ఇంత ఇంతకున్నా కానీ పేరోజు వస్తాడు మా దగ్గరికి. ఇంత చేసినా కానీ అమ్మ అని వస్తాడు. తల్లిని అయినా తల్లి అనేదాకా మాట్లాడాడు. ఇక పేరోజు అన్నట్టు నేను వింటాము. ఇక మరి ఇప్పుడు ఆ పిల్లగాడు
అమ్మా, నీ ఇంటి సమస్యల కోసం రాలేదమ్మా మేము, మా సమస్యల కోసం వచ్చిన మా సమస్యలు చెప్పు. నీ ఇంటి సమస్యలు తోటి ఇంటింటికి రామాయణం ఉంటుంది, అది కాదు.
అదే ఇక నేను రామాయణం చెప్తలేను కదా బిడ్డ.
ఆహా, ఉంటది అమ్మ, ఇంటికి సమస్యలు కాదు కదా నేను అడిగిందని.
నా ఇంటికి మొగోడు ఎవడు లేడు దిక్కు ఉన్న మాట నేను చెప్పేసిన.
అంతే, ఒక మాటతోటి అయిపోతుంది. మీకు ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకి కొట్టేస్తా అని చెప్పండి, అయిపోయాయి.
మాకు ఎవ్వరు ఓటు చేయదు అమ్మ, మాకు ఓటు మంచి చేసిన వాళ్ళకి ఓటు చేస్తాం. నాకు న్యాయం కాలేదు. 40 ఏళ్ళు అవుతుంది నేను ఇక్కడ వచ్చి. నా అనాధనం, నా 70 ఏండ్ల మనిషి చచ్చిపోతే నాకు బాధ లేదు. కానీ 16 ఏండ్ల పిల్లగాని మింగిర్రు ఈ బస్తీలో. నాకు మింగిరు కానీ నాకు కలకల లేదు, నాకు కలకల లేదు. ఇంత న్యాయం నాకు తీసుకుపోయేది ఉండరు కానీ నా పిల్లకు న్యాయం చేసేది లేకుండే. నూకలు తెచ్చి నేను బతికిచ్చిన.
సరే అమ్మా, మంచిదమ్మా, thank you. పేరు?
నరసింహరావు అండి.
సో మరి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది, ఎవరైతే వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా టీఆర్ఎస్ఏ బాగుంది మేడం.
ఎందుకంటారు?
ఎందుకంటే అడగగానే పనిచేస్తున్నారు. మామూలు కార్యకర్తలు కూడా వెళ్ళగానే నేను కార్యకర్తనన్న ఫీలింగ్ లేకుండా పనిచేస్తున్నారు. మాకు వాటర్ కావాలంటే వాటర్ వస్తుంది, కరెంట్ అంటే కరెంట్ ప్రాబ్లం మాకు లేదు. మాకు రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు అంటే ఒక రోజు కాబట్టి రెండో రోజైనా సరే వచ్చి ఆడ బిజీగా ఉండి వచ్చి మా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్తున్నారు. మాకు చాలా బాగుంది మేడం ఈ ప్రభుత్వం. మళ్ళీ మళ్ళీ ఇదే రావాలనుకుంటున్నాం మేము.
సో స్థానిక ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి
మా వివేక్ గారు అండి, పేద అని వెళ్తే ప్రభుత్వం డబ్బులు ఇచ్చేవపోయినా జేబులో డబ్బులు ఇచ్చే అని పనిచేస్తాడండి. వివేక్ గారికి పేరు పెట్టాల్సిన అవసరం లేదండి అసలు. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు టీడీపీలోంచి మన టీఆర్ఎస్లోకి మారారు, తర్వాత మళ్ళీ టీఆర్ఎస్లో గెలిచారు. అయినా కూడా ఆయన చేసేది చాలా బాగుందండి. ఫోన్ చేస్తే అసలు వచ్చి వాళ్ళిపోతారు, అది ఏ టైం అయినా సరే, నైట్ అయినా సరే వస్తారండి. అలాగే మా కార్యకర్తలు కూడా ఇక్కడ మా కాలనీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఇంతకుముందు వార్డు నెంబర్ చేశారు మా శేఖర్ గౌడ్ గారు. ఆయన కూడా ఎవరు తెలిసినా తెలవకపోయినా నాకు ఈ బాధ వచ్చిందంటే ముందు ఆయన ఉంటారండి. అదండి.
ప్రస్తుత?
మా సురేష్ రెడ్డి గారు కూడా అక్కడ ఇంతకుముందు చేసిన మంత్రి సత్యనారాయణ గారు కూడా బాగా చేశారండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ప్రజలకి ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా ఉంటారని మేము కోరుకుంటున్నామండి. మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ మళ్ళీ టీఆర్ఎస్ రావాలి. జై జిందాబాద్, జై టీఆర్ఎస్.
Thank you.
పేరు?
మెహతాబ్.
అమ్మా, మరి ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ గవర్నమెంట్
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలా ఉంది?
బాగానే ఉంది, మంచిగానే చేస్తున్నారు టీఆర్ఎస్.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఉంది కదా, ఇంకా బాగుంటుంది.
ఓకే. పనులు జరుగుతున్నాయా? అంటే మనకు ఇచ్చిన పథకాలు నెరవేరుస్తున్నారు, మన దాకా వస్తున్నాయా పథకాలు?
అవును అవును, బాగా.
మీ ఇంట్లోకి ఏమేమి పథకాలు వస్తున్నాయి?
మా ఇంట్లో ఏం పథకాలంటే మా అమ్మమ్మకి, మా అమ్మకి పింఛన్ వస్తుంది, ఇంకా అదే.
షాదీ ముబారక్ కానీ అట్లాంటివి ఏమన్నా?
షాదీ ముబారక్ కూడా మా అమ్మాయిది అయ్యింది, కేసీఆర్ తరపు నుంచి అయ్యింది.
ఓకే. సో మరి అలాగనే ఇంకా వాటర్ కానీ కరెంట్ కానీ ఏ విధంగా?
అవి వాటర్ది మంచిగానే, నీళ్ళు రాకున్నా కానీ మా శేఖర్ ఏమన్నా చెప్పంగానే అన్నీ చేస్తారు.
ఓకే. కరెంట్ బిల్, కరెంట్ మంచిగా వస్తుందా 24?
కరెంటు బాగానే ఉంది, కరెంటుది ఏం ప్రాబ్లం లేదు, నీళ్ళ దగ్గర ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు డ్రైనేజీలు పోయినా ఏమన్నా చేసినా కానీ చేయిస్తాడు శేఖరు.
సో మరి ఇప్పుడు ఎమ్మెల్యే గురించి ఏమంటారు? ఎమ్మెల్యే ఎలాంటి వాడు?
ఎమ్మెల్యే కూడా చాలా మంచోడు.
పనులు ఏ విధంగా చేస్తారు?
వివేక్ బాగానే.
మళ్ళీ గెలిపించుకుంటారా మరి ఆయన?
గెలిపించుకుంటాం, ఎందుకు గెలిపించుకోము.
Okay, thank you.
Thank you.
So మరి ఇప్పుడున్న ప్రస్తుత బీఆర్ఎస్ గవర్నమెంట్, కేసీఆర్ ప్రభుత్వం ఎలా ఉందమ్మా? బాగుందా బాగాలేదా?
బాగానే ఉంది, చేస్తున్నారు.
పనులు చేస్తున్నారా? పథకాలు అందుతున్నాయా?
పథకాలు మాకేం పథకాలు లేవమ్మా.
అంటే పథకాలు అంటే కరెంటు కానీ, నీళ్లు కానీ, పింఛన్లు కానీ.
అందుతున్నాయి. పింఛన్ లేదు మాకు. మా ఆయన చచ్చిపోయి 6 సంవత్సరాలు దాటిపోయింది, కానీ పింఛనీ అయితే లేదు.
ఓకే.
పెట్టుకున్నాం కానీ పింఛనీ లేదు, రాలేదు.
ఓకే. సో ఇప్పుడు మరి ఇంకా ఏ విధంగా కావాలనుకుంటున్నారు?
మేము కూడా కిరాయికే ఉండేది. మాకు నేను పెట్టుకుని చాలా సంవత్సరాలు అయింది, కానీ ఇల్లు కూడా ఇవ్వలేదు మాకు.
సో ఇంకేం కోరుకుంటున్నారు మీరు? ఇప్పుడు గవర్నమెంట్ ఏది వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏది ఉంటే అది, మనం ఏం చేయలేం కదా అది.
రైట్.
చెప్పాగా ఇల్లు లేదని.
రైట్.